జాతీయ కౌన్సిల్ సమావేశాలు జనవరి ఇరవై తొమ్మిది ముప్పై ముప్పై ఒకటి ఫిబ్రవరి ఒకటి అంటే నాలుగు రోజుల పాటు మన గుంటూరు నగరంలో జరగబోతున్నాయి గుంటూరు ఉమ్మడి జిల్లా ఈ జాతీయ కౌన్సిల్ సమావేశాలకి ఆతిథ్యం ఇస్తూ ఉంది ఆహ్వాన్ సంఘం తరఫున ఈరోజు ఈ ప్రెస్ కాన్ఫరెన్స్ ఏర్పాటు చేయడం జరిగింది ప్రధానంగా ఈరోజు భారతదేశంలో కానీ మన రాష్ట్రంలో కానీ మన జిల్లాతో సహా వ్యవసాయం అనేక సమస్యలు ఎదుర్కొంటుంది ఒడిదొడుకులు ఎదుర్కొంటుంది రైతాంగం అనేక ఇబ్బందులు పడుతున్నారు గత రెండు మూడు సంవత్సరాలుగా ఒక్క పంటకు కూడా గిట్టుబాటు ధర లేని పరిస్థితిని మన రాష్ట్రంలో కూడా మనం చూస్తాం ఈ సమస్యలన్నీ చర్చించి ఒక కార్యాచరణ రూపొందించడం ఈ జాతీయ కౌన్సిల్ సమావేశాల ముఖ్య లక్ష్యం ఈ నాలుగు రోజుల పాటు కూడా రోజు వెంకటేశ్వర విజ్ఞాన మందిరం ప్రాంగణంలో ఈ నాలుగు రోజుల పాటు ఎగ్జిబిషన్ జరగబోతూ ఉంది ఈ ఎగ్జిబిషన్లో వ్యవసాయానికి సంబంధించిన అంశాలతో పాటు వ్యవసాయ రంగ ఉద్యమాలు రైతాంగ ఉద్యమాలకు సంబంధించిన ప్రదర్శన కూడా ఉంటుంది దాంతోపాటు వెంకటేశ్వర విజ్ఞాన మందిరంలో ప్రతిరోజు సాయంత్రం ఈ వ్యవసాయ రంగం రైతాంగం ఎదుర్కొంటున్నటువంటి సమస్యల మీద పెద్ద ఎత్తున సదస్సులు జరుగుతాయి సాంస్కృతిక కార్యక్రమాలు ఉంటాయి ఈ సదస్సుల్లో అఖిల భారత నాయకులు ముఖ్యంగా అఖిల భారత రైతు సంఘం అధ్యక్షుడు అశోక్ గాహ్లే ప్రధాన కార్యదర్శి విజు కృష్ణన్ అలాగే లోక్సభ సభ్యులు అమరారావు ఇలాంటి ప్రముఖులందరూ కూడా ఇందులో పాల్గొతూ ఉన్నారు మన రాష్ట్రం నుండి కూడా వడ్డే స్వామినాథ్ గారు గారి లాంటి ప్రముఖులు పాల్గొనబోతూ ఉన్నారు అందువల్ల నాలుగు రోజుల పాటు జరిగే ఈ జాతీయ కౌన్సిల్ సమావేశాలని సాంస్కృతిక కార్యక్రమాలని ఈ సెమినార్ను కూడా విజయవంతం చేయాలని చెప్పేసి ప్రజలందరికీ మేము విజ్ఞప్తి చేస్తున్నాం వీటికి సంబంధించి ఈ సహాయ సహకారాలు అందించాలని కూడా మీడియా ద్వారా మేము హృదయపూర్వకంగా గుంటూరు ముఖ్యంగా గుంటూరు ఉమ్మడి జిల్లా ప్రజలకి ప్రధానంగా విజ్ఞప్తి చేస్తాం